Telangana CM Revanth Reddy జన్మదిన వేడుకలను శనివారం నాడు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు. మహిళా నేత విజయారెడ్డి ఆధ్వర్యంలో పీవీ మార్గ్లోని ఎన్టీఆర్ గార్డెన్ వద్ద జరిగిన సంబరాలకు పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు అనేక మంది కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అటెండ్ అయ్యారు. రేవంత్ రెడ్డి చిత్రాన్ని ప్రముఖ సైకత శిల్పి వరప్రసాద్ హుసేన్ సాగర్ తీరంలో రూపొందించగా, ఆ శిల్పం ఎదురుగా అందరూ కలిసి బర్త్డే కేక్ కట్ చేసి రేవంత్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టిన రోజు సందర్భంగా వారికి శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నా. శుభాకాంక్షలతో పాటుగా ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇంకో 4 కాలాల పాటు ఉండే విధంగా, మీ నాయకత్వంలో ఉండే విధంగా ఉండాలని చెప్పని శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఈ బర్త్డే సందర్భంగా పీజేఆర్ గారి కుమార్తె విజయారెడ్డి గారి యొక్క సౌజన్యంతో వారి చొరవతోటి భాస్కర్ వరప్రసాద్ బాలాజీ వరప్రసాద్ అనేటువంటి శిల్పి ఇసుకతో సైకత్ శిల్పి ఇసుకతోటి రేవంత్ రెడ్డి గారి బొమ్మను చాలా గొప్పగా, మరి అంటే వాస్తవంగా మనం చూస్తున్నట్టుగానే ఆ యొక్క సైకత శిల్పి అంటే యొక్క బాలాజీ గారు చాలా గొప్పగా చేసింది.